జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
జై శ్రీమన్నారాయణ Vanitha garu.
జై శ్రీమన్నారాయణ గురువు గారు.
అమ్మ, ఈరోజు మనం Shata Sloki Ramayanamలోని 72వ శ్లోకం నుంచి 78, 72 to 78 చూద్దామమ్మ. తతో గృధ్రస్య వచనాత్ సంపాతేర్హనుమాన్ బలి శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం. తతో అవగ్రహం కూడా ఉంది కాబట్టి కొంచెం దీర్ఘంగా పలకాలి. గృధ్రస్య ధ మహాప్రాణం, దాని కింద రకారం ఉంది, తర్వాత సా, సా కింద యకారం, రెండు కూడా సంయుక్తాక్షరాలు. వచనాత్ సంపాతేర్ హనుమాన్ బలి, లాస్ట్కి దీర్ఘాక్షరం. శతయోజన విస్తీర్ణం, సా కింద త, ర కింద ణ, రెండు కూడా సంయుక్తాక్షరాలు. పుప్లువే, పా కింద పాని ఉంది, అది ద్విద్వాక్షరం. లవణార్ణవం, అగైన్ రా కింద ణ. ఎక్కడ మనకి శ్లోకాల్లో సంయుక్తాక్షరాలు వచ్చినా ద్విద్వాక్షరాలు వచ్చినా పై లెటర్ని కొంచెం ఒత్తి పలుకుతూ దాని ముందు పదంతో కలుపుకుంటూ చదివినట్లయితే అది కరెక్ట్గా ఉంటుందమ్మా ఉచ్చారణ. స్టార్ట్ చేద్దాం ఆఫ్లైన్. తతో గృధ్రస్య వచనాత్.
తతో గృధ్రస్య వచనాత్. తతో గృధ్రస్య వచనాత్.
సంపాతేర్హనుమాన్ బలి.
సంపాతేర్హనుమాన్ బలి. సంపాతేర్హనుమాన్ బలి.
శతయోజన విస్తీర్ణం.
శతయోజన విస్తీర్ణం. శతయోజన విస్తీర్ణం.
పుప్లువే లవణార్ణవం.
పుప్లువే లవణార్ణవం. పుప్లువే లవణార్ణవం.
Line wise. తతో గృధ్రస్య వచనాత్ సంపాతేర్హనుమాన్ బలి.
తతో గృధ్రస్య వచనాత్ సంపాతేర్హనుమాన్ బలి. తతో గృధ్రస్య వచనాత్ సంపాతేర్హనుమాన్ బలి.
శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం.
శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం. శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం.
ఇప్పుడు ఇద్దరం కలిపి పూర్తి శ్లోకం. తతో గృధ్రస్య వచనాత్ సంపాతేర్హనుమాన్ బలి శతయోజన విస్తీర్ణం పుప్లువే లవణార్ణవం. 73. తత్ర లంకాం సమాసాద్య పురీం రావణపాలితాం దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం. తత్ర రెండో తా కింద రకారం సంయుక్తాక్షరం లంకాం ఇంకా సమాసాద్య దా కింద యకారం సంయుక్తాక్షరం పురీం రావణ పాలితాం దదర్శ రా కింద శంకరలోష సంయుక్తాక్షరం సీతాం ధ్యాయంతీం ధ మహాప్రాణం దీర్ఘాక్షరం దాని కింద యకారం ఉంది. తర్వాత నా కింద తా రెండు కూడా సంయుక్తాక్షరాలు. అశోకవనికాం గతాం. ఆఫ్లైన్ చూద్దామమ్మా. తత్ర లంకాం సమాసాద్య.
తత్ర లంకాం సమాసాద్య. తత్ర లంకాం సమాసాద్య.
పురీం రావణ పాలితాం.
పురీం రావణ పాలితాం. పురీం రావణ పాలితాం.
దదర్శ సీతాం ధ్యాయంతీం.
దదర్శ సీతాం ధ్యాయంతీం. దదర్శ సీతాం ధ్యాయంతీం.
అశోకవనికాం గతాం.
అశోకవనికాం గతాం. అశోకవనికాం గతాం.
Line wise. తత్ర లంకాం సమాసాద్య పురీం రావణ పాలితాం.
తత్ర లంకాం సమాసాద్య పురీం రావణ పాలితాం. తత్ర లంకాం సమాసాద్య పురీం రావణ పాలితాం.
దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం.
దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం. దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం.
ఇప్పుడు పూర్తి శ్లోకం. తత్ర లంకాం సమాసాద్య పురీం రావణపాలితాం దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం. 74వ శ్లోకం. నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తిం చ నివేద్య చ సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం. నివేద ఇత్వాభి, తా దీర్ఘాక్షరం వకారం ఉంది, అవగ్రహం కూడా ఉంది కాబట్టి కొంచెం లాంగ్ గా దీర్ఘం పెట్టాలి. భా మహాప్రాణం. నివేద ఇత్వాభిజ్ఞానం ప్రవృత్తించ, పా కింద రకారం సంయుక్తాక్షరం, తా కింద తా ద్విద్వాక్షరం. ప్రవృత్తించ నివేద్య చ, దా కింద మళ్ళీ యకారం. సమాశ్వాస్య చ, ఇక్కడ చూడండి తమాషా, శంకరులో షా ఉంది, సరస్వతిలో సా ఉంది, అలాగే చా కూడా ఉంది. ఫస్ట్ శంకరులో షా కింద వకారం, సా కింద యకారం, తర్వాత చ. ప్రతి లెటరు చాలా క్లియర్ గా పలకాలి మనం. సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాసలో రా కింద దా సంయుక్తాక్షరం తోరణం. ఆఫ్లైన్ చూద్దామమ్మా. నివేదయిత్వాభిజ్ఞానం
నివేదయిత్వాభిజ్ఞానం నివేదయిత్వాభిజ్ఞానం
ప్రవృత్తించ నివేద్య చ
ప్రవృత్తించ నివేద్య చ ప్రవృత్తించ నివేద్య చ
సమాశ్వాస్య చ వైదేహీం
సమాశ్వాస్య చ వైదేహీం సమాశ్వాస్య చ వైదేహీం
మర్దయామాస తోరణం
మర్దయామాస తోరణం మర్దయామాస తోరణం.
లైన్ వైజ్ నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తిం చ నివేద్య చ
నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తిం చ నివేద్య చ నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తిం చ నివేద్య చ
సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం
సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం.
ఇప్పుడు పూర్తి శ్లోకం. నివేదయిత్వాభిజ్ఞానం ప్రవృత్తిం చ నివేద్య చ సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం. 75, 75వ శ్లోకం. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్. పంచలో చ అది సంయుక్తాక్షరం. సేనాగ్ర ఫస్ట్ గా కింద రకారం సంయుక్తాక్షరం. హత్వా తా కింద వకారం. సప్త ప కింద త, మంత్రి నా కింద త ర సంయుక్తాక్షరాలు. అవన్నీ కూడా సంయుక్తాక్షరాలు. శూర మక్షంచ నిష్పిష్య ఫస్ట్ షణ్ముఖములు షా కింద ప, తర్వాత మళ్ళీ షా కింద యకారం, రెండు కూడా సంయుక్తాక్షరాలు. గ్రహణం గా కింద రకారం సంయుక్తాక్షరం. సముపాగమత్. ఆఫ్లైన్ చూద్దాం. పంచసేనాగ్రగాన్ హత్వా.
పంచసేనాగ్రగాన్ హత్వా. పంచసేనాగ్రగాన్ హత్వా.
సప్తమంత్రిసుతానపి.
సప్తమంత్రిసుతానపి. సప్తమంత్రిసుతానపి.
శూరమక్షం చ నిష్పిష్య.
శూరమక్షం చ నిష్పిష్య. శూరమక్షం చ నిష్పిష్య.
గ్రహణం సముపాగమత్.
గ్రహణం సముపాగమత్. గ్రహణం సముపాగమత్.
లైన్ వైజ్. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి.
పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి.
శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్.
శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్. శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్.
ఇప్పుడు పూర్తి శ్లోకం ఇద్దరం కలిపి. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్.
జై శ్రీమన్నారాయణమ్మ.
జై శ్రీమన్నారాయణ గురువు గారు, ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.